கருக்கிளான் ஆகிதான் தீங்கு நுணைந்து கருத்தை பிள்ளை பித்து கஞ்சன் வயத்தில் நறுப்பெண் என்று நெடுமாதே உன்னை அறுதித்து வந்தோம் பரு தருதியாக திருத்தக்க செல்வமும் சேவகம் யாம் பாடி வருத்தமும் தீர்ந்த மகளும் வேலோரம் பாவாய் నారీలోకం సాటిలే ఒక ఆమెకు దేవకి కుమారుడే ఆభవించి అదే రాత్రి మరొక శ్రీమూర్తికి బిడ్డై రహస్యంగా ఎదుగుచుండగా సహింపజాలగా తానే స్వయంగా కీడు జీవాలను తలబెట్టిన కొంసని ప్రయత్నములని వ్యర్థం చేసి వైచి అతని గుండెల్లో బలభాగ్ని వలయాల నుంచి జ్వలించిన ఆశ్రిత వాసల్ వాత్సల్య నిన్నే ప్రార్థింపవచ్చును మేము పర్వవాద్యం ఏదరిస్తేనే శ్రీ మహాలక్ష్మి ఆశపడినటువంటి ఐశ్వర్యం తదనుగుణము వైభవం మేము ఆనందంతో గానం చేసి మా శ్రమ తీర్చుకు ఆనందించము ఇది మాకు భవ్య మగ వ్రదం ఆండాల్ దివ్య తిరుపతి కర్కటే పూర్వ పాల్పుణ్యం తులసి కాలోద్భా పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగ స్వస్తి జీరా